happy new year.
Happy new year. రక్త పింజర్ రోయ్.
రక్తపింజర ఎందుకు వచ్చింది?
Hi hello welcome back to my channel. అందరికీ happy new year.
New year అంటే కేక్ కంపల్సరీ కదా. సో మేమైతే ఒక టూ డేస్ ముందే వెళ్ళినాం అనమాట కేక్ తీసుకోవడానికి. యాక్చువల్గా మేమిద్దరమే ఉంటాం కాబట్టి మామూలు కేక్స్ అంతగా తినము. ఇట్లా ఐస్ క్రీమ్ కేక్స్ అనుకోండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని హ్యాపీగా కావాల్సినప్పుడు తినొచ్చు, ఎక్కువ వేస్ట్ కూడా అవ్వదు. చాలాసేపు తర్వాత ఈ కేక్ తీసుకుందామని చెప్పేసి తెచ్చుకున్నాం అనమాట. కానీ అక్కడ ఏమైందంటే టూ డేస్ అంటే మీ ఫ్రిడ్జ్లో ఉంటుందో లేదో అని చెప్పేసి అక్కడ ఉన్న ఆమె అనిందనమాట, సర్లే ఇంకా మీ దగ్గర పెట్టుకోండి, రేపు వస్తాము అలాగే పెట్టండి ఈ కేక్ అని చెప్పేసి చెప్పినాము. సర్లే ఇంకా అది అక్కడ పెట్టేసి ఇంకా చిన్న బైట్స్ ఉంటాయి కదా, సో అవి కొనుక్కొని వచ్చుకున్నాము, ఖాళీగా రావడం ఎందుకని. మా బావ నెక్స్ట్ డే ఇంకా డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు ఇంకా తీసుకొని వచ్చేసినాడు అనమాట. ఆల్రెడీ సెలెక్ట్ చేసినాం కదా.
ఇంకా నైట్ ఫుడ్ తినేసి కాసేపు అట్లా మాట్లాడుకుంటూ కూర్చున్నాం అనమాట. దగ్గరలో ఒక ట్యూషన్ ఉంటుంది, చాలా మంది వెళ్తారు, మొత్తం ఏరియా మొత్తం అక్కడే ఉంటారు. వాళ్ళేమో ఇట్లా సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నారనమాట నైట్. ఇక్కడ నుంచి పెద్దగా ఏం కనిపించదు, జస్ట్ ఏదో అట్లా సాంగ్స్ వినిపిస్తూ ఉంటే అలా వింటూ మాట్లాడుకుంటూ కూర్చున్నాము.
ఇటు గుడ్ మార్నింగ్. నేనైతే పొద్దున్నే లేచిన అనమాట గ్రౌండ్కి పోవడానికి మా బావతో పాటు. ఇదొక్క రోజే పోతాను, <laughs> ఎందుకంటే ఈరోజు హాలిడే కాబట్టి. నెక్స్ట్ డే నుంచి వెళ్ళను అనమాట.
షూస్ తెచ్చుకొని సాక్సులు తెచ్చుకొని రెడీగా కూర్చున్నాడు.
ఇంకా మా బావ వస్తే ఎవడన్నా ఇట్లా జాకెట్ వేసుకొని నీట్గా చలంతా కప్పుకొని ఇట్లా జాగింగ్కి వెళ్తాడని నేను వెళ్తాను.
వెళ్తాను. ఈ సాక్సులు నావే, ఇన్ని రోజులు మా బావ దుప్పేశాడు. ఇప్పుడు షూస్ వేసుకుందాం వచ్చేసరికి.
మా బావ ఆరామ్సే కూర్చొని షూస్ వేసుకుంటాను. నేను ఆల్రెడీ రెడీ అయినా.
రక్త పింజర్ రోయ్.
లేట్ ఫెలో ఎప్పుడు నిద్ర ముఖం వేసుకొని ఇప్పుడు లేచాడు ఫ్రెండ్స్.
ఇంకా new year రోజు మార్నింగ్ మా బావ అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాడు అనమాట గ్రౌండ్కి టైం దొరికినప్పుడు. ఈరోజు ఎందుకో నాకు కూడా వెళ్ళాలనిపించింది, సో నేను కూడా వస్తాను అని చెప్పేసి చెప్పినాను. సర్లే అని ఇంక ఇద్దరం బయలుదేరిపోయినాం అనమాట. నైట్ అంతా ఫుల్ హడావిడి హంగామా చేసినారు, ఫుల్ సౌండ్స్ అది ఇది పెట్టేసినారు.
మేమై
అయితే నైట్ పడుకుండిపోయినాము, నిద్ర వచ్చిందనమాట. అదేంటో స్పెషల్ డేస్ అప్పుడే నిద్ర వస్తుంది. సర్లే మనకు అంత ఏం లేదు చేసుకునే సెలబ్రేషన్, జస్ట్ కేక్ కటింగ్ కదా మార్నింగ్ చూసుకుందాం అని చెప్పేసి పడుకున్నాం.
కాసేపు
ఇంకా గ్రౌండ్లో మంచిగా తిరిగి నేనేమో వాకింగ్ చేసుకున్నాను, మా బావ జాగింగ్ చేసుకుంటూ రన్నింగ్ చేసుకుంటూ ఉన్నాడు అనమాట. ఇక్కడ కొంచెం లేట్ అయ్యేసరికి ఇంకా ఫుట్బాల్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు, ఇంకా చాలా స్పోర్ట్స్ ప్రాక్టీస్ చేసే వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళు మోస్ట్లీ ఇక్కడికే వస్తారు.
మా
కూడా ఇంకా లేట్ అయిపోయింది కదా అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయినాం అనమాట ఇంటికి. అదేంటో మార్నింగ్ లేచి అలా తిరిగేసి వస్తే ఫ్రెష్గా అనిపిస్తుంది, బట్ రోజు లేయాలంటే బద్ధకం వేస్తుంది. పైగా మా బావ రోజు ఉండడు కాబట్టి కుదరదనమాట మోస్ట్లీ. షూస్ అయితే మా బావ సెలెక్ట్ చేసినవే, నాకు వైట్ సెలెక్ట్ చేసినాడు, అదంతా దుమ్మంతా అయిపోయింది. సర్లే ఇంకా అవన్నీ క్లీన్ చేసుకుని పక్కన పెట్టేద్దామని చెప్పి కాసేపు ఇంకా అలా మాట్లాడుతూ కూర్చున్నాము. మా బావ కొంచెం ఇంకా స్కిప్పింగ్ చేసుకుంటా ఉన్నాడు అనమాట. నేను ఒక టెన్ మినిట్స్ అలా రిలాక్స్ అయిదామని చెప్పి ఇంకా అక్కడే కూర్చున్నాను.
తర్వాత
తర్వాత ఇంకా ఇద్దరం బ్రష్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి వాటర్ తాగుతాం కదా డైలీ హాట్ వాటర్, సో ఆ వాటర్ తీసుకొని బయటకు వచ్చి కూర్చున్నాం అనమాట.
ఎండ వస్తుందేమో అని చెప్పి, కానీ రాలేదు ఈరోజు, ఎందుకో ఫుల్ మంచు ఉండింది మార్నింగ్.
సర్లే
అలాగే కాసేపు కూర్చుందామని చెప్పి ఇంక అట్లే కూర్చొని ఉన్నామన్నమాట. నాదైతే కప్పు పగిలిపోయింది, ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాను కొనిమని, సర్లే మళ్ళీ చూద్దామని చెప్పేసి కొనిలే అనమాట. ఉన్న దాంతోనే ఇంకా అడ్జస్ట్ అయిపోతున్నాను. తర్వాత ఇంకా మా బావ వెళ్ళి చికెన్ తీసుకొచ్చినాడు, వన్ అండ్ హాఫ్ కేజీ తెచ్చినాడు. వన్ కేజీ ఫర్ బిర్యానీ, ఇంకా హాఫ్ కేజీ మామూలు కర్రీ చేద్దామని. యాక్చువల్గా ఎక్కువ అయిపోతుంది ఇద్దరికి, బట్ ఏమో తెలియదు ఇంకా అప్పుడు అలా అనిపించింది తీసుకొచ్చుకుందాంలే అని చెప్పి. ఇంకా తీసుకొచ్చుకున్న తర్వాత నేను ఒక్కదాన్ని బిర్యానీ చేస్తే లేట్ అయిపోతుంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలే కదా, ఆకలేస్తుంది అని చెప్తే ఇంకా మా బావ వచ్చి నేను కర్రీ చేసేస్తాను ఫాస్ట్గా, నువ్వు బిర్యానీ చేసేయ్ అని చెప్పి చెప్పినాడు అనమాట.
పి
నేను ఇంకా బిర్యానీ చేద్దామని చెప్పేసి దానికోసం అన్నీ ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. మోస్ట్లీ మేము ఇట్లా కుక్ చేసుకునేటప్పుడు వెనకాల సాంగ్స్ పెట్టుకొని మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ గొడవ పడుతూ చేసుకుంటూ ఉంటాము. అట్లయితేనే మాకు వంట త్వరగా అయిపోతుంది, ఎక్కువ విసుగు రాకుండా ఉంటుంది. మా బావ కర్రీ అయితే చేసేసినాడు అనమాట, ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
ద
ఇంకా నాకు ఏమైనా హెల్ప్ కావాలా అని చెప్పేసి అడిగితే పుదీనా తీసుకొని రా, ఆనియన్స్ కట్ చేసి ఇట్లా ఏమైనా చిన్న చిన్న హెల్ప్ ఉంటుంది కదా అది చేయమని అడిగినాను. సో అవి చేసుకుంటూ నా నేనైతే ఫస్ట్ మ్యాగ్నేట్ చేసి పెట్టేస్తున్నాను. సో అది పెట్టేసిన తర్వాత చికెన్ ఫస్ట్ రెడీ అయిపోయిన తర్వాత నేను రైస్ అనేది కుక్ చేసుకోవడం స్టార్ట్ చేస్తాను. కొంచెం రైస్లో ఈసారి మసాలా వేసిన అనమాట, రైస్ టేస్ట్ ఉండడానికి, లేదంటే ఎప్పుడు వైట్గానే పెట్టేస్తాను. బిర్యానీ ఓ రెస్టారెంట్ స్టైల్లో రాదు, బట్ ఇంట్లో తినడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట, డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం బయట ఉన్న టేస్ట్ ఉండదు. మా బావ చికెన్ కర్రీ అయితే చాలా బాగా చేసినాడు ఈరోజు. ఇంకా కొంచెం రైతా పెట్టినాను, ఇంకా లెమన్స్ అవన్నీ ఉంటాయి కదా అవి నార్మల్. ఇంకా ఆ రోజే మనకు స్ట్రేంజర్ థింగ్స్ ఎపిసోడ్ వచ్చింది, లాస్ట్ ఎపిసోడ్. సో అది కూడా చూసేసి బాగా ఆకలేసింది, అందుకే మేము కేక్ కట్ చేయకుండా తినేసినాం అనమాట. ఫస్ట్ కేక్ కట్ చేసుకొని తిందాంలే ఫుడ్ అదంతా అనుకున్నాం, బట్ చాలా ఆకలేసింది.
టు
ట్వెల్వ్కి తిన్నాం అనమాట మేము బిర్యానీ. సో మంచిగా తినేసి ఒక వన్ అవర్ అట్లా రెస్ట్ తీసుకొని మళ్ళీ టూకి లేచి కొంచెం రెడీ అయిపోయి ఇంకప్పుడు మళ్ళీ కేక్ కట్ చేసుకొని హ్యాపీగా తిన్నాం అనమాట.
హర
హడావిడిగా ఏం చేసుకోకుండా మన ఇద్దరమే కదా, ఇది ఏమైనా ప్రాసెస్ అనుకొని మాకు నచ్చిందే చేసుకుంటూ ఉన్నాం అనమాట రోజంతా. అరుణ్ ఐస్ క్రీమ్వి ఏ కేక్స్ అయినా బాగుంటాయి, ఈ ఫ్లేవర్ కూడా లైట్గా బాగా అనిపించింది అనమాట. మంచిగా తినేసి ఇంకా ఫుల్గా నిద్రపోయినాం ఇద్దరము. ఇంకా మళ్ళీ లేచి మొహం అంతా కడుక్కొని ఇంకా టీ పెట్టుకున్నాము. తలంతా పట్టేసింది ఫుల్గా పడుకునేసరికి. నేను టీ తాగడం చాలా రోజులైంది మానేసినాను, బట్ ఏంటంటే తల పట్టేసినప్పుడు మాత్రం కంట్రోల్ చేసుకోలేను, తాగేస్తాను అనమాట.
టి ట
ఇక కొంచెం జలుబు వచ్చినట్టు అనిపించింది, మంచిగా ఐస్ క్రీమ్ ఎక్కువ తిన్నామన్నమాట. ఇంకా తిని పడుకునేసరికి వెంటనే జలుబు వచ్చేసింది, అందుకే టీలో కొంచెం అల్లం వేసి చేసినాను.
అది
మా బావ పొద్దున్న ఏదో ఆఫీస్ దగ్గర పని ఉందని చెప్పేసి వెళ్తే వాళ్ళు ఈ బుక్ ఒకటి ఇచ్చారు. ఇంకా అదే రోజు మా బావ వాళ్ళ ఫ్రెండ్
తిరుపతి వెళ్ళేసి వచ్చాడనమాట. సో ప్రసాదం కూడా తీసుకొచ్చాడు. మంచిగా ప్రసాదం తిని కాసేపటి తర్వాత ఇంకా బిర్యానీ చేసుకున్నాం కదా, మార్నింగ్ మిగిలినది మేమే తినాలి, ఆప్షన్ లేదు. సో ఆ మిగిలిన బిర్యానీ తినేసి మధ్యాహ్నం ఫుల్గా పడుకున్నాం కదా, ఇంకా మూవీ చూద్దామని చెప్పేసి ఒక మూవీ స్టార్ట్ చేసినాము.
సి సో
ఇలా ఎండ్ చేసినాం అనమాట ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఫస్ట్ డే. నా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్.